రాయితో నిండిన మార్గం. ఒకసారి ఒక రాజ్యం ఉండేది. ఆ రాజు తన ప్రజలు ఎంత కష్టపడతారో లేకపోతే సులువైన మార్గాలనే ఎంచుకుంటారో పరీక్షించాలని అనుకున్నాడు. ఒక ఉదయం రాజమార్గం మధ్యలో పెద్ద రాయిని పెట్టించాడు. దానిని చూసి ఎవరు ఏమి చేస్తారో రహస్యంగా గమనించాలనుకున్నాడు. మొదటివారు ఒక ధనిక వ్యాపారి ఆ రాయిని చూసి కోపంతో, ఎంత చెత్త రాజ్యం ఇది, ఇక్కడ రోడ్లు సరిగా లేవు అని నిందలు వేసి వేరే దారి పట్టేశాడు. రాయిని కదిలించడానికి మాత్రం ప్రయత్నం చేయలేదు. రెండవ వారు ఒక సైనికుడు వచ్చాడు. రాయిని చూసి, ఇది నా పని కాదు, దీనికోసం దాసులు ఉన్నారు అని అనుకుని తన మార్గం కొనసాగించాడు. మూడవ వారు అనేక మంది ఆ రాయి గురించి మాట్లాడారు, శపించారు, నిందించారు. కాని ఎవరూ దాన్ని తొలగించడానికి ధైర్యం చేయలేదు. నాలుగవవాడు రైతు. చివరగా ఒక పేద రైతు కష్టపడి తన పొలంలో పని ముగించుకుని వస్తున్నాడు. అతను ఆ రాయిని చూశాడు. మొదట అతనికి కోపమే వచ్చింది. ఈ రాయి వలన ఎంతమంది కష్టపడతారు, ఎంతమందికి ప్రమాదం జరుగుతుందో అని అనుకున్నాడు. అతను తన బలంతో ఆ రాయిని పక్కకు తొలగించాడు. చాలా కష్టపడ్డాడు, చెమటలు పట్టాయి. చివరికి రాయి పక్కకు వెళ్ళింది. అక్కడ ఒక చిన్న పెట్టె బయటపడింది. అందులో బంగారు నాణేలు, ఒక చిట్టి. ఆ చిట్టీలో ఇలా ఉంది: ఈ రాయిని తొలగించిన వ్యక్తికే ఇది బహుమతి. ఎందుకంటే నిజమైన నాయకుడు సమస్యలను తప్పించుకోడు, వాటిని పరిష్కరిస్తాడు. రాజు పాఠం: మన జీవితంలో సమస్యలు రాళ్ల లాంటివి. వాటిని చూసి తప్పించుకోవడం సులభం. కాని వాటిని ఎదుర్కొని పరిష్కరించే వాళ్లకే విజయం, గౌరవం వస్తాయి. మీరు ఇలాంటి కథలు వినాలి అంటే మన నందుస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కొట్టడం మర్చిపోకండి ప్లీజ్. ధన్యవాదములు.